చాలా సంతోషంగా ఉంది. ఏడు సముద్రాలు దాటొచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ మన కాపు కులంలో పుట్టి ఇంతమంది ఈ రోజున బిజినెస్ ఫోరం స్టార్ట్ చేసి ఎన్నో సంవత్సరాలైంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇంతమంది వచ్చి నేను మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున తేజ గారికి, మిగతా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thanks a lot. Business అంటే రకరకాలుగా ఉన్నాయి. అందుట్లో మన కులానికి ఒక నమ్మకం ఒకటి తక్కువ అంటున్నాను, ఏమనుకోవద్దు. నేను నటరాజ్ గారు చెప్పినట్టుగా సెంట్రల్ యూనివర్సిటీలో స్మాల్ ఎంప్లాయీని. నేను యూనియన్ ప్రెసిడెంట్గా చేశాను. అక్కడ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్గా పదిహేను సంవత్సరాలు యునానిమస్గా చేశాను. బ్యాంకులో లోన్లు ఇప్పించేవాడిని ఓడీస్ ఎంప్లాయీస్కి. చెరియన్ అని ఇప్పటికీ గుర్తుంది. మేనేజర్ అనేవాడు, బాబు నువ్వు ఇట్లా లోన్లు ఇప్పిస్తున్నావు, నీకు మంచి పేరు ఉంటుంది, కానీ వాళ్ళకి వచ్చే జీతంలో వీళ్ళు లోన్ తీసుకుని తాగి తినేస్తారు, ఆ జీతం వాళ్ళది కాదు, వాళ్ళ ఫ్యామిలీది, నువ్వు వాళ్ళ పెళ్ళాం పిల్లలకి అన్యాయం చేస్తున్నట్టు అవుద్ది, నువ్వు ఇప్పించుకో అన్నాడు. నాకు ఒక థాట్ వచ్చింది. నేను ఎంప్లాయీస్కి ఒక వెల్ఫేర్ మెజర్ కింద, it is nineteen ninety, ఏదైనా ప్రోగ్రామ్ చేస్తాను, మరి దానికి హెల్ప్ చేస్తావా అని. వాయిస్ డెఫినెట్గా అంటే మా యూనివర్సిటీకి దగ్గరలోనే ఒక పదిహేను ఎకరాలు తీసుకుని వాళ్ళతో మాట్లాడి లేఅవుట్ ఫామ్ చేసి టూ థౌజండ్ రూపీస్ కడితే మిగతాది బ్యాంక్ లోన్ ఇప్పిస్తాను అని అనౌన్స్ చేయటం, ఇమ్మీడియట్గా వన్ డే టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తానని ఒక టెన్ డేస్ ముందు అనగానే ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఆ రోజున లైన్ కట్టి టూ థౌజండ్ రూపీస్ కట్టేశారు. మేనేజరు నేను కలిపి కొంతమంది ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ మెంబర్స్ కలిపి రీజనల్ మేనేజర్ దగ్గరికి వెళ్తే నైన్టీన్ నైన్టీలో ప్లాట్ కొనడానికి లోన్ లేదు, అప్పుడు ఇల్లు కట్టుకుంటేనే లోన్. వాడు ఇవ్వనన్నాడు. నథింగ్ డూయింగ్, మాకు శాలరీడ్ ఎంప్లాయీస్ అయ్యా, మేము కడతానే ఉంటాం, డిడక్షన్ చేసుకున్న తర్వాత మిగతా శాలరీ ఇస్తావు, మీకేం ఇబ్బంది లేదంటే అసలు ఆ సిస్టమ్ లేదని అన్నాడు. మేనేజరు ఆఫీస్ బ్యాంక్ వచ్చిన తర్వాత ఒక మాట అన్నాడు, భగవంతుడు నాకు ఒక వరం ఇచ్చాడు, ఏంట్రా అంటే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వరకు నేను లోన్ ఇప్పించగలను, ఓడి శాంక్షన్ చేయగలను.
మీరు రోజుకి ఒకళ్ళిద్దరు నా కాంపౌండ్ వాల్ పడిపోయింది, మా పిల్లల బుక్స్ కొనుక్కోవాలి, ఏదో ఒక ఓడీ ఫామ్ ఏదో వంకతో పెట్టండి, పాస్ శాంక్షన్ చేస్తాను. లక్కీగా ఆ రోజున నాలుగు వందల ప్లాట్లు అయినాయి, ప్లాట్స్ అందరికీ రిజిస్ట్రేషన్ చేయటం. సో అది గొప్పగా ఫీల్ అయ్యి ఈ రియల్ ఎస్టేట్ అయితే బాగుంది, నేను కూడా ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఒక థాట్ రావటం, బయట అమ్మటం కొనటం. అప్పుడే ఆ మేనేజర్ కూడా కొత్తగా మారుతి కార్ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది. మాకు కూడా, నేను నా ఫ్రెండ్, మాకు కూడా ఒక మారుతి కార్ లోన్ ఇమ్మంటే వైఎస్ అని ఇచ్చేసాడు. మారుతి కారు వచ్చేదానికి మాకు ఒక ఎలివేషన్ వచ్చింది మార్కెట్లో, ఏవో వీళ్ళు ఎంప్లాయీస్ మారుతి కారు వేసి తిరుగుతున్నారు బాగానుందని. అప్పుడు అమ్మటం కొనటం అమ్మటం కొనటం రియల్ స్టార్ట్ చేశాను. నైంటీ ఫైవ్లో I resign. మా ఆవిడ మా ఇంటికి ఫోన్ చేసింది, అత్తయ్య గారు మీ అబ్బాయి రిజైన్ చేస్తా అంట అని. మా నాన్న మా అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చేసి వారం రోజులు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేస్తావా, జాబులు దొరకడుస్తుంటే నువ్వు రిజైన్ చేయటం అంటే, ఓ నాకు ఏం పర్లేదు నేను సర్వే అవ్వగలనని ఆమె అలా స్టార్ట్ చేసింది. ఎర్ర అప్పుడు దాకా వచ్చాను. అయితే అప్పుడే నైంటీ ఎయిట్లో అపార్ట్మెంట్స్ కట్టడం స్టార్ట్ చేశాను. అయితే ఏంటంటే అపార్ట్మెంట్స్ స్టార్ట్ చేసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత చాలామందికి మీరు రండి, ఇదేదో బాగుంది, చాలా బాగుంది. ఒకసారి ఎప్పుడైతే అపార్ట్మెంట్ స్టార్ట్ చేశానో నా గ్రోత్ నైంటీ డిగ్రీస్లో పెరుగుతూ మొదలుపెట్టింది. చాలామందికి నేను రావటం అప్పుడు ధైర్యం సరే సరిపోయేది కాదు జనాలకి. అయితే రియల్గా ఫ్యాక్ట్ ఏంటంటే నా దగ్గర సహాయం తీసుకుని బిల్డర్స్ అయిన వాళ్ళు.